మంగళ గౌరీ వ్రతం. శ్రావణ మాసంలో మంగళవారం రోజున గౌరీదేవిని ఆరాధిస్తూ మహిళలు చేసుకునే ఒక పుణ్య వ్రతమే మంగళ గౌరీ వ్రతం. ఈ వ్రతం ద్వారా మహిళలు సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాలను పొందుతారని, పెళ్లికైన అమ్మాయిలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి వరుడు లభిస్తాడని, అలాగే నూతనంగా వివాహమైన స్త్రీలు ఈ వ్రతాన్ని వరుసగా ఐదేళ్లు ఆచరించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలోని మంగళవారం రోజున పార్వతీదేవి అనుగ్రహం పొందేందుకు అనువైన రోజని పెద్దలు చెప్తారు. దంపతుల మధ్య వివాదాలు తొలగిపోయి అన్యోన్యత పొందడం కోసం సంతానం పొందాలనుకున్న స్త్రీలకు కూడా ఈ మంగళగౌరి వ్రతము శుభ ఫలితాలు ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఎవరి జాతకంలోనైనా కుజదోషం ఉన్నా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన శుభ ఫలితాలు పొందుతారని పెద్దలు చెబుతారు. ఇంతటి విశేషం ఉన్న మంగళగౌరి వ్రతం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఉపవాసం ఉండి శివలింగానికి జలంతో అభిషేకం చేయాలి. గౌరీదేవి ముందు నేతితో దీపం వెలిగించాలి. నియమనిష్టలు ఆచారాలతో ఆది దంపతులైన శివపార్వతులను ధ్యానించి పూజించాలి. పూజా సమయంలో అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. ఇక వివాహ యోగాన్ని కాంక్షించేవారు ఈ వ్రతం చేయడం శుభకరం. హారతి ఇచ్చే సమయంలో మంగళగౌరి వ్రత కథ చదవాలి. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీర సముద్ర మథనం చేసే సమయాన అమృతానికి ముందు అగ్ని జ్వాలలు కక్కుకుంటూ కాలకోట విషం కక్కుకొచ్చాను. భయకంపితులైన దేవదానవులు పరమేశ్వరుని శరణు కోరిన తర్వాత ఈశ్వరుడు పార్వతి వైపుకు చూస్తాడు. ఆ సర్వమంగళ స్వరూపిణైన జగన్మాత భర్త చూపులోని ఆంతర్యం గ్రహిస్తుంది. దేవతలైన మానవులైన మన బిడ్డలకు ఆపద కలిగినప్పుడు మనము కాక వేరెవరు రక్షిస్తారు అని భావించి నిరంతరం స్త్రీల సౌభాగ్యమును కాపాడే సర్వమంగళ స్వరూపిణి తన మాంగళ్య సౌభాగ్యంపై ప్రగాఢ విశ్వాసం ఉంచి లోక వినాశమును కారణమైన ఆ కాలకోట విషాన్ని తన పతి మింగేందుకు అనుమతిని ఇచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Please support us. Thank you so much.